నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. Tdp అధికారంలోకి రాగానే బీసీలను ఆదుకుంటామని Tdp పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోవెలమూడి నాని అన్నారు. తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కోవెలమూడి మాట్లాడారు. రాష్ట్ర బడ్జెట్లో పన్నుల బాదుడు తప్ప ప్రజలకు ఒరిగింది ఏమీ లేదని విమర్శించారు. Ycp అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం అప్పులమయంగా మారిందని, జగన్ బటన్ నొక్కిన స్కీములన్నీ స్కాములే అని విమర్శించారు.
అంకెల గారితో కూడిన ఒక బడ్జెట్ని శాసనసభలో ప్రవేశపెట్టాడు. చూస్తూ ఉంటే అంచనాలేమో కొండంత, ఖర్చులేమో పిసరంత. అతను అంచనాలకి ఖర్చులకి సంబంధం లేకుండా, ఎటువంటి పోకడ లేకుండా ఈ బడ్జెట్ పెట్టాడు. అంతకుముందు పదమూడు వేల కోట్లు రెవెన్యూ లోటు ఉండేది, దాన్నే నలభై నాలుగు వేల కోట్లకు పెంచాడు. అట్లాగే ద్రవ్యోల్బణం లోటు ముప్పై ఐదు వేల కోట్ల నుంచి అరవై వేల కోట్లకు పెంచాడు. పన్ను పన్నుల బాధుడు తప్ప ఈ బడ్జెట్లో కొత్తగా ప్రజలకి మేలు జరిగే అంశాలు ఏమీ లేవు. అట్లాగే ప్రస్తుతం ఏపీ అప్పులు పదకొండు పాయింట్ యాభై ఎనిమిది లక్షల కోట్లుంది. అట్లాగే మద్యం బాండ్లు పదహారు వేల కోట్లు, కార్పొరేషన్ హామీలు ఒక లక్ష పది కోట్లు, కార్పొరేషన్ తనఖాలు తొంభై నాలుగు వేల కోట్లు, డిస్కం బకాయిలు ఇరవై ఏడు వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్లు, కాంట్రాక్టులు అయితే పెండింగ్ బిల్లు తొంభై ఐదు వేల నాలుగు వందల కోట్లు. అసలు ఈ కాంట్రాక్టులు ఇంకేం పని చేస్తారు? వాళ్ళు దివాలా తీసి వెళ్ళిపోతారు ఈ రాష్ట్రం నుంచి. ఎందుకంటే వడ్డీలకి వడ్డీలు పెరిగి వాళ్ళు ఎక్కడో తీసుకొచ్చి ఈ వర్కులు చేస్తారు. ఈ జగన్మోహన్ రెడ్డి బిల్లు ఇస్తాడని చెప్పి ఆశలు పడి టెండర్లు వేస్తారు. చివరికి వాళ్ళు ఉనికి కోల్పోయే పరిస్థితి రాష్ట్రంలో కాంట్రాక్టులు అందరూ ఉక్కరు బిక్కరైపోయి వాళ్ళందరూ ఇట్లాంటి ప్రభుత్వం నుంచి డబ్బులు విడుదల కాకపోతే ఈ దివాలా తీయటం ఖాయం. అట్లాగే Yscrcp హయాంలో రెట్టింపైన ఏపీ అప్పులు రెండు వందల పంతొమ్మిదిలో Tdp తీసుకున్న దానికంటే నాలుగు రెట్లు అప్పు పెంచాడు. అప్పుల AndhraPradesh గా ఏపీని మార్చిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారికి చెందింది. అట్లాగే రిజిస్ట్రేషన్ ఛార్జీలు భారీగా పెంచాడు, విద్యుత్ ఛార్జీలు భారీగా పెంచాడు. ప్రతి దాని మీద పన్నులు కానీ, ధరలు కానీ, చెత్త పన్నులు కానీ, మున్సిపల్ ట్యాక్సులు కానీ విపరీతంగా పెంచిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డికి చెందింది. మీరు ఈ రాజేంద్రనాథ్ రెడ్డి బుగ్గన ఆర్థిక మంత్రి ఏదో పెద్ద ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి మేలు జరిగే విధంగా నేను బడ్జెట్ ప్రవేశపెట్టానని చెప్పి నిన్న వాళ్ళ బడ్జెట్ నన్ను దెబ్బకి వాళ్ళ కోరం కాకుండా పోయింది. పొద్దున్న అసెంబ్లీ మీరు కూడా మీడియా సోదరులు చూసుంటారు.
రాష్ట్రంలో ఇసుక అక్రమ రవాణాకి అడ్డు లేకుండా పోయిందని జనసేన పార్టీ నాయకులు బాలశౌరి ధ్వజమెత్తారు. Guntur కృష్ణానగర్లోని క్యాంపు కార్యాలయంలో గురువారం బాలశౌరి మాట్లాడారు. జగన్ మాటలకి చేతలకి పొంతలేదని, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు ఇసుక వనరుల్ని దోచుకుంటున్నారని ఆరోపించారు. ప్రభుత్వ అధికారులు అవినీతికి సహకరిస్తే రానున్న రోజుల్లో ఇబ్బందులు పడాల్సి వస్తుందని హెచ్చరించారు.
రెడీనా? గత ప్రభుత్వంలో ఉచితంగా ఇసుక ఇచ్చేటువంటి విధానం ఉండేది. దాన్ని రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం దాన్ని రద్దు చేసింది. రద్దు చేసి కొత్త ఇసుక పాలసీ అని చెప్పేసి ఏపీఎండిసికి అప్పచెప్పి ఇసుక టన్ను రేటు దాదాపు మూడు వందల డెబ్భై ఐదు రూపాయలకి నిర్ణయించారు. దాన్ని ఆన్లైన్ బుకింగ్ అని కొన్ని రోజులు చెప్పారు. తర్వాత డోర్ డెలివరీ విధానం అని చెప్పేసి తర్వాత కొన్ని రోజులు దాన్ని నడిపి ఒక ఐదు నెలలు ఆరు నెలలు ఇసుక అనేది ఎవరికి పాలసీ ఫ్రేమ్ చేస్తున్నామని చెప్పేసి ఇసుక అనేది ఎవరికి రాష్ట్రంలో దొరకనివ్వకుండా చేసినటువంటి మాట మనందరికీ తెలుసు. ఆ టైంలో చాలామంది బేల్దార్ మేస్త్రులు, పెయింటర్సు, కార్పెంటర్సు వీళ్ళందరూ పని లేకుండా చాలా ఇబ్బంది పడి ఆ ఆరు నెలల్లోనే వాళ్ళందరూ కూడా చాలా ధర్నాలు చేసినటువంటి విధానం మనం చూసాం. తర్వాత జేపీ సంస్థకి అనేటువంటి సంస్థకి అప్పచెప్పి తర్వాత దాని నుంచి వేరే సబ్ కాంట్రాక్ట్ వేరే వాళ్ళకి అప్పచెప్పి ఆన్లైన్ తొలగించి నేరుగా డబ్బులు తీసుకొని ఇసుక అమ్మేటువంటి పద్ధతిని మనం చూసాం.
ఈ నెల పదవ తేదీ నుండి రాజశ్యామల మహాయజ్ఞాన్ని నిర్వహిస్తున్నట్లు భవతారిణి ట్రస్ట్ సభ్యులు ప్రసాదరావు వెల్లడించారు. Guntur బ్రాడిపేటలోని ఓ హోటల్లో ట్రస్ట్ సభ్యులు శ్రీనివాసరావు, శేఖర్ తో కలిసి ప్రసాదరావు మాట్లాడారు. ఏటుకూరు బైపాస్ లోని కామేశ్వరరావు గ్రౌండ్స్ లో ఈ యజ్ఞం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని వారు పిలుపునిచ్చారు.
మాట్లాడుతూ మాట్లాడు మాట్లాడు రేపు పదో తారీఖు నాడు ఫిబ్రవరి పది మన ఏటుకూరి బైపాస్ రోడ్లో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడి దగ్గరలో కామేశ్వరరావు గారి గ్రౌండ్లో జరుగు మహత్తర కార్యక్రమం రాజశ్యామల మహాయజ్ఞం. ఇది ఈ కార్యక్రమాన్ని భద్రకాళి పీఠాధీశ్వరాలు డాక్టర్ సింధు మాతాజీ గారి ఆధ్వర్యంలో ఆమె దగ్గరుండి శ్రీచక్ర శ్రీచక్రంతో రాజశ్యామల మహాయజ్ఞం చేస్తారు. దీనిలో నూట ఎనిమిది హోమగుండాలు ఉంటాయి. ఇది భారతదేశంలోనే మొదటిసారిగా జరుగుతుందని చెప్పేసి మేము చెప్తున్నాం. ఇంత పెద్దది అంటే దాదాపు రెండు ఎకరాల స్థలంలో శ్రీచక్రంలో నూట ఎనిమిది హోమగుండాలతోటి ఒక్కొక్క హోమగుండం దగ్గర ఒక బ్రాహ్మణులు ఉంటారు, ఇద్దరు బ్రాహ్మణులు ఉంటారు, మూడు జంటలు కూర్చుని చేసేటటువంటి ప్రదేశం. ఇంత మహత్తర కార్యక్రమం లోక కళ్యాణం గురించి, దీనిలో చేసుకున్న వాళ్ళ యొక్క ఆర్థిక బాధలు కానివ్వండి, కుటుంబ వ్యవహారాలు కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, వ్యాపారంగా కానివ్వండి, వారి వారి సమస్యలు తీరతాయని గతంలో చేపించుకున్న వాళ్ళందరూ కూడా ఇటువంటి కార్యక్రమంలో మాకు బాధలు తీరినాయి అని చెప్పేసి ఫీడ్బ్యాక్ రావడం వల్ల కానివ్వండి, ఇంత మహత్తర కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మన Guntur కి దగ్గరలో ఉన్నటువంటి ఈ ప్రదేశంలో జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉదయం నాలుగు గంటల కాడి నుంచి ఐదు గంటల వరకు కూడా గోపూజతో ప్రారంభమయ్యి తర్వాత ఐదు నుంచి ఆరు గంటల వరకు సుప్రభాత సేవ, ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు కూడా వేద పరిషత్ పారాయణము, అలాగే ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు దాదాపు రెండు గంటల సేపు గణపతి పూజ, పుణ్యవాచనం, లక్ష సూత్రధారణ, అంకురారోపణ, ప పంచగ్రవ్య ప్రార్థన, ఇదంతా కూడా దాదాపు రెండు గంటలు కార్యక్రమం ఉంటుంది. అలాగే తొమ్మిది నుంచి పదిన్నర వరకు ప్రధాన వేదిక ప్రవేశం, సర్వదేవతా అవగాహనలో శ్రీచక్ర అర్చన జరుగుతుంది. అలాగే పదిన్నర నుంచి పదకొండు గంటల వరకు కూడా మహానివేదన మంత్రపుష్పం జరుగుతుంది. ఈ కార్యక్రమం అయిన తర్వాత పదకొండున్నర నుంచి ఒంటి గంట వరకు కూడా లలిత సహస్రనామ లక్ష లక్ష కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. అదే రకంగా మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు కూడా మహానివేదన మళ్ళా మంత్రపుష్పం కార్యక్రమం జరుగుతుంది.
Guntur వన్ టౌన్ Ycp గెలుపుని జగన్ కి బహుమతిగా ఇస్తానని నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా అన్నారు. రామిరెడ్డి తోటలో గురువారం జరిగిన సిద్ధం కార్యక్రమంలో నూరి ఫాతిమా పాల్గొన్నారు. ఇందులో భాగంగా ఫాతిమా మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, మరోసారి జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పారు. ఎమ్మెల్యే ముస్తఫా, కార్పొరేటర్ యాట్ల రవి తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు Guntur తూర్పులో ఎన్నికల ప్రచారం నా ఐదో రోజుకి మరి ప్రతి గడపకి వెళ్తున్నాము, ప్రతి ఇంటికి వెళ్తున్నాము, ప్రతి ఒక్కళ్ళు ఆహ్వానిస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు, అలాగే Guntur తూర్పు ఎమ్మెల్యే ముస్తఫా గారు నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు అని మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు, ఆశీస్సుల మేరకు ఈసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా ముందుగా నాకు ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారు ధన్యవాద ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజా ఆదరణ ప్రభుత్వానికి కానీ లేకపోతే వ్యక్తిగతంగా ముస్తఫా గారికి కానీ ఎక్కడైనా ఎక్కడికి వెళ్ళినా కూడా ఆహ్వానిస్తున్నారు. దానికి చాలా సంతోషంగా ఉంది. సంక్షేమ పథకాలు ఖచ్చితంగా రానున్న రోజుల్లో ప్రతి కుటుంబానికి చెందుతాయి. అర్హులైతే చాలు నేను సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చిన ప్రకారంగానే ఈ ఐదు సంవత్సరాల్లో తూచా తప్పకుండా ప్రతి కుటుంబానికి చేరిని ఒక ఒక కులానికో ఒక మతానికో పరిమితం కాకుండా జగన్మోహన్ రెడ్డి కులాలు మతాలు పార్టీలకు అతీతంగా నేను సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పారు. ఈ రోజు ప్రతి ఇంటికి చేరుతున్నాయనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ హామీ ఇచ్చారో ఆ హామీల వరకే మేమందరం సిద్ధంగా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఈ సంక్షేమ పథకాలు ముందు కొనసాగించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాము. ప్రతి ఒక్క పేదవాడిని ఉన్నత స్థానానికి తీసుకెళ్ళడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాము. మరి వైద్యపరంగా కానీ విద్యపరంగా కానీ ఈ రాష్ట్రాన్ని ఉన్నత స్థానానికి తీసుకెళ్ళడానికి రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మన ప్రియతమైన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలి అంటే Guntur తూర్పులో Yscrcp జెండా భారీ మెజారిటీతో గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ఒక గిఫ్ట్గా ఇస్తాం. అలాగే ప్రజలకు ఎప్పుడూ మేము తోడుగానే ఉంటాం, ఎప్పుడు మేము ప్రజలకు అందుబాటులోనే ఉంటాం. ప్రజలకు మేము ఎప్పుడు ఏ మాట చెప్పామో ఆ మాట తూచా తప్పకుండా పాటిస్తాం.
ప్రభుత్వ ఉద్యోగస్తుల ఓటర్ ఐడి కార్డుల సేకరణ సమంజసం కాదని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ పేర్కొన్నారు. గురువారం Guntur లో బోనబోయిన మాట్లాడారు. ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారని, ఈ నేపథ్యంలో ఉద్యోగులను భయపెట్టి ప్రభుత్వం వారి ఓటర్లు కార్డులను తీసుకుంటుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ బాధిత ఉద్యోగులకు జనసేన పార్టీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా బోనబోయిన భరోసా ఇచ్చారు.
ఎప్పుడూ లేనటువంటి విధంగా ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని ఓటర్ ఐడి కార్డులు ఉన్నతాధికారులు అడుగుతున్నారట. ప్రభుత్వ కింద స్థాయి ప్రభుత్వ ఉద్యోగిని మీ ఓటర్ ఐడి కార్డు మాకు తెచ్చమని ప్రతి ఆఫీసులో ఉన్నటువంటి సెక్షన్ ఆఫీసర్ అడుగుతూ ఉన్నారట. సంబంధిత అధికారులందరూ కూడా దేనికోసం అడుగుతున్నారు ఉద్యోగి అడిగితే బెదిరించేటువంటి కార్యక్రమం చేపడుతున్నారు. మేము దీన్ని జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంటే ఈరోజు ప్రభుత్వం మీద ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా కోపంగా ఉన్నారు. వారికి చేసినటువంటి అన్యాయానికి రాబోయే రోజుల్లో ప్రభుత్వాన్ని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఏదో మా మీద ఏదో కుట్ర పన్నుతూ ఉన్నారని చెప్పి ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కూడా తెలియజేస్తున్నారు. ఈరోజు వచ్చినటువంటి వార్త అది. ప్రెస్ మీట్ ముందరే మాకు వచ్చినటువంటి విషయం, తెలిసి తెలిసినటువంటి విషయం. మేము ఒకటి అడుగుతూ ఉన్నాం, ప్రతి జిల్లాలో కానివ్వండి ప్రతి ఉద్యోగస్తుడిని ఎవరైనా మీరు భయపెడితే మేము వారి వెనక జనసేన పార్టీ ఉంటుంది. ఏదైనా దీనికి ఉన్నతాధికారి ఉన్నతాధికారిగా ఉన్నటువంటి కలెక్టర్ స్థాయి అధికారి దీనిపై చర్యలు తీసుకోవాలి. లేకుంటే మేము ఐఏఎస్గా ఉన్నటువంటి కలెక్టర్ గారు కలెక్టర్ గారి మీద కానివ్వండి, ఎవరైతే ఉన్నతాధికారి ఉంటారో, ఏ శాఖ ఉన్నతాధికారి ఉంటారో వారిపై కేంద్ర ప్రభుత్వానికి మా ఎంపీ గారి ద్వారా మేము కంప్లైంట్ చేస్తాం. మేము ఉద్యోగస్తులందరూ కూడా చెప్తా ఉన్నాం, మేము ఉద్యోగస్తులకి ఉన్నతాధికారులకి వ్యతిరేకం కాదు. ప్రభుత్వం చేసే అక్రమాలకి మీరు ఏదైతే వంత పడతారో వాటినే వ్యతిరేకిస్తాం. మాకు ఇప్పుడు ఒక పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, వారి ద్వారా కేంద్ర ప్రభుత్వంలో అక్రమాలు చేసేటువంటి ఉన్నతాధికారులపై అధికారులపై మేము ఫిర్యాదు చేయబోతా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికైనా మేము చెప్తా ఉన్నాం, మేము మా జన సైనికులు ప్రతి ప్రభుత్వ ఆఫీసులో రేపటి నుంచి వస్తారు. ఏదైతే వారి ఓటర్ ఐడి కార్డు తీసుకురావాలని బెదిరిస్తూ ఉన్నారో వారి దగ్గరికి వస్తాం, సమాధానం చెప్పాలి. లేకుంటే కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తాం, కలెక్టర్ గారు స్పందించకపోతే కలెక్టర్ గారి మీద కూడా ఫిర్యాదు చేస్తాం. రాబోయే రోజుల్లో ప్రజలు బెదిరించినట్టుగా ప్రభుత్వ ఉద్యోగస్తులు బెదిరించే కార్యక్రమాన్ని మానుకోవాలని ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
Tdp తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నసీర్ అహ్మద్ పై ఎమ్మెల్యే ముస్తఫా తీవ్ర స్థాయిలో నిప్పులు చెరిగారు. నసీర్ అహ్మద్ బుర్ర లేకుండా నోటికి వచ్చినట్లు అబద్ధాలు చెప్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దుష్ప్రచారాలు చేసే నసీర్ అహ్మద్ నాశనం అవుతాడని శాపనార్థాలు పెట్టారు.
ఇక్కడ నసీర్ అన్నాడు, ఇప్పుడు దాకా నసీర్ పేరు చెప్పలేదు నేను అన్నాడు. ఆయన మరి ఏంటో నోటికి వస్తే ఏమంటే అసలు కనీసం ఆయనకి భగవంతుడు ఆయనకి మరి తలకాయ ఇచ్చాడో తెలియదు, కానీ అబద్ధాల పుట్ట. కానీ భగవంతుడు క్షమించడు. నిన్న మనం చూసాను ఆయన చెప్పే మాటలు, మరి నేను వచ్చిన దాని తర్వాత మొత్తం ఇదైపోయిందంట, ఏమైపోయిందో నాకు తెలియదు. ఇంత చక్కగా పొద్దున సైకిల్ మోటార్ తిరిగి సాయంత్రం ఈ విధంగా చేస్తుంటే ఆయనకి నోటికి ఏం వస్తుందో నాకు అర్థం కాదు. అలాంటి వ్యక్తి జీవితంలో బాగుపడలేడు. కాబట్టి అలా ఇప్పటివరకు నేను నోరు విప్పలేదు, కానీ ఈరోజు విప్పాను. కాబట్టి అలాంటి వాళ్ళు జీవితంలో పైకి రాలేరు. న్యాయం ధర్మాన్ని కాపాడితే భగవంతుని కాపాడతారు. న్యాయం ధర్మం కాపాడలేదు కాబట్టి భగవంతుడు నిన్ను సర్వనాశనం చేస్తాడని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.